ఆషాఢమాసం అయిపోయి శ్రావణ మాసం నిన్న నుంచి స్టార్ట్ అయిపోయింది కదా. ఆషాఢ మాసంలో ఆడపిల్లలు gorintaku పెట్టుకుంటే చాలా మంచిదంట కదా. ఎంతమంది gorintaku పెట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా army quarters మొత్తం తిరిగినా కూడా ఒక gorintaku చెట్టు దొరకలేదు. బట్ ఒక తెలుగు అక్క చేతికి పెట్టుకుంటే చూశాను. అక్క ఎక్కడిది gorintaku అని నేను అడిగితే అన్నయ్య వాళ్ళ ఆఫీస్ దగ్గరే ఉంది కదా అని చెప్పింది. సంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్టుంది నా పని. ఇంకా మా వారికి వచ్చి మీ ఆఫీస్ దగ్గరే ఉందంట కదా చెట్టు, కోసుకురమ్మని చెప్పాను. వారం రోజులు చెప్పి చెప్పి నా ఓపిక నశించేసి గట్టిగా అడిగాను, తీసుకొస్తారా లేదా, ఆషాఢమాసం కూడా అయిపోతుందని. ఆషాఢమాసం అయిపోతున్న 2 రోజుల ముందుకు తెచ్చింటే ఇంకా నేను పెట్టుకున్నాను. చిన్నప్పుడు gorintaku పెట్టుకున్నప్పుడల్లా బాగా పండితే కనుక నీకు మంచి మొగుడు వస్తారు లేవే అని ఒకరికొకరు బలా అనుకునేటోళ్ళము. ఇంకా ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల అత్తగారింట్లో ఉండకూడదని అంటారు కదా, దీనికి పర్టికులర్గా రీజన్ ఏంటో నాకు తెలియదు కానీ మీకు ఒక విషయం చెప్పాలి. ఆషాఢ మాసానికి వారం ముందు మా పెళ్లి జరిగింది. నేను ఆషాఢ మాసానికి కొత్త పెళ్లి కూతుర్ని.
ఆషాఢ మాసంలో అత్తాకోడళ్ళు ఒకే గడపలో ఒకే ఇంట్లో ఉండకూడదని అంటారు కదా, అలా ఎందుకంటారో నాకు తెలియదు కానీ నేను మా అత్తమ్మ ఒకే గడపలో ఒకే ఇంట్లో ఉన్నాము.
అసలు అలా ఎందుకు నడిచాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో పార్ట్గా చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.